Rath Saptami సందర్భంగా Visakhapatnam yoga village Andhra university yoga సెంటర్లో సూర్య నమస్కారాలు చేస్తున్నారు. అయితే ఈ Yoga చేయడం వల్ల, ఈ సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు వస్తాయని మనతో పాటు హెచ్ఓడి గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఈరోజు ఈ సూర్య నమస్కారాలు చేస్తున్నారు, దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు వస్తుంటాయి సార్?
అట్లా ఈరోజు ఈరోజు Rath Saptami అంటే సూర్య జయంతి అని కూడా అంటారు.
ఈరోజు స్పెషల్ ఏంటి సార్?
ఈరోజు మరి ముఖ్యంగా సూర్య నమస్కారాలతో సూర్య భగవాన్ని ఆరాధించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా Yoga Practice చేసేవాళ్ళు తప్పనిసరిగా ఈరోజు ఈ అభ్యాసం చేస్తుంటారు. మనకి శరీరంలో రకరకాల సిస్టమ్స్ ఉంటాయి. జీర్ణ వ్యవస్థ, రక్త సరఫరా వ్యవస్థ, శ్వాసకోశ వ్యవస్థ, అట్లానే ఎండోక్రిన్ సిస్టము, బహిర్గత వ్యవస్థ, ఇట్లా సిస్టమ్స్ ఉంటాయి. ఈ సిస్టమ్స్ అన్నీ కూడా వాటి వాటి విధులను సక్రమంగా నిర్వహించినట్లయితే మనం శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండుంటాం. జనరల్గా Yoga ప్రాక్టీస్లో ప్రారంభంలో ఈ సూర్య నమస్కారాలు చేస్తుంటారు. చేసి ఒక ఐదు నిమిషాలు విశ్రాంతి తీసుకొని తర్వాత రకరకాల నిలబడి చేసే ఆసనాలు, కూర్చొని చేసే ఆసనాలు, బోర్లా పనుకుని చే ఇట్లా డిఫరెంట్ ఆసనాలు చేస్తారు. తర్వాత మళ్ళీ ఐదు నిమిషాలు రిలాక్స్ అయ్యి ప్రాణాయామం ప్రాక్టీసు, ధ్యానం చేస్తుంటారు. అయితే సమయం లేని వాళ్ళు కేవలం ఈ Yoga ఈ సూర్య నమస్కారాలు చేయటం ద్వారా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఎట్లా అన్నట్లయితే వీటిని చేసేటప్పుడు మంత్రోచ్చారణ జరుగుతుంది. ఆ మంత్రోచ్చారణం కూడా బీజాక్షరాలతో కలిపి, ఇప్పుడు మీరు వింటున్నారు కదా, హరాం హ్రీం హ్రూం హరైం హరౌం హరా, ఈ ఉచ్చారణ చేయటం వల్ల స్పైన్లో కొన్ని నాడులు అంటే ఆధ్యాత్మిక నాడులు ప్రేరణ జరిగి ఉత్తేజ పొంది ఆ ఆధ్యాత్మిక నాడులు కనెక్టెడ్ శరీరంలో ఏ భాగాలు ఉంటాయో అవన్నీ కూడా సక్రమంగా పనిచేస్తుంటాయి. కేవలం మెకానికల్గా చేస్తే ఉపయోగం ఉండదు. ఆ మంత్రాన్ని మంత్రయుక్తంగా బీజాక్షరాలతో చేయటం ద్వారా మంచి ఉపయోగం కలుగుద్ది. అంతేకాకుండా ఈ మంత్ర ఉచ్చారణ జరగాలంటే ముందు శ్వాసను బాగా తీసుకుంటాం. తీసుకొని లంగ్స్ నిండా తీసుకొని ఆ మంత్రాన్ని ఉచ్చారణ చేసేటప్పుడు శ్వాస నెమ్మదిగా బయటకు వచ్చేస్తుంది. అంటే మనకు తెలియకోకుండానే ప్రాణాయామం ప్రాక్టీస్ కూడా ఈ సూర్య నమస్కారాలు ఇమిడి ఉందన్నమాట. తర్వాత రకరకాల అన్ని ఫార్వర్డ్ బెండింగ్ స్ట్రెచింగ్స్ అనమాట చేయటం ద్వారా చక్కగా ఈ జాయింట్స్ కానివ్వండి, తర్వాత స్పైన్ కానివ్వండి, తర్వాత రకరకాల ఇప్పుడు ఏది చెప్పుకున్న వ్యవస్థలన్నీ కూడా మంచి ఉత్తేజన పొంది వాటి వాటి విధులను సక్రమంగా నిర్వహిస్తూ మంచి ఆరోగ్యాన్ని మనకి కలిగిస్తుంటాయి అన్నమాట. మరి ముఖ్యంగా ఈరోజు Rath Saptami రోజు చేసినట్లయితే కొంతమంది నూట ఎనిమిది సార్లు కూడా చేస్తుంటారు కేవలం సూర్య నమస్కారాలని. ఈ అరసవల్లి సూర్య దేవాలయం మీరు చూసినట్టయితే చేస్తుంటారు. సమయం మీరు చేయగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు నూట ఎనిమిది సార్లు, లేని వాళ్ళు కనీసం మినిమం పన్నెండు సార్లు తగ్గకుండా చేసుకోవాలి. అంటే ఈ పన్నెండు స్టెప్స్ ఉంటాయి ఇందులో సూర్య నమస్కారాల్లో. ఈ పన్నెండు స్టెప్స్ చేస్తే ఒక రౌండ్ వస్తుందన్నమాట. అంటే పన్నెండు సార్లు అంటే పన్నెండు రౌండ్లు చేయాలి. పన్నెండు రౌండ్లు అంటే పన్నెండు ఇంటూ పన్నెండు అన్ని ఆసనాలతో లె లెక్క అనమాట.
అందువలన చక్కగా ఈ ఈరోజు మరి ముఖ్యంగా మనకి సూర్య భగవానుడు మనకి ప్రత్యక్ష దైవం అనమాట, కనిపించే ప్రత్యక్ష దైవము. మనకి శక్తి కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, మానసిక శారీరక ఆరోగ్యం కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి సూర్య భగవాను నుంచి మనకి ప్రసారం జరుగుతుంటుంది. ఈ అభ్యాసం ద్వారా మనం చేసినట్లయితే ఆ శక్తిని ఎక్కువగా మనం పొందగలుగుతాం అనమాట. మరి ముఖ్యంగా Rath Saptami చేసిన రోజు అనమాట.
అయితే ప్రస్తుతం బిజీ లైఫ్లో చాలా వరకు కూడా ఈ ఇటువంటి వ్యాయామాలు కూడా చేయటం లేదు చాలా వరకు. అయితే ఎంత సమయం వరకు చేయగలిగితే ఆరోగ్యం పొందవచ్చు అంటారు?
మామూలుగా Yoga Practice ఒక గంట సమయం అభ్యాసం చేస్తుంటారు. వాటిలో ప్రథమంగా సూర్య నమస్కారాలను ఒక మినిమం ఆరు ఆరు సార్లు చేస్తుంటారు. ఏముందండి, ఒక ఒక రౌండు ఒక నిమిషం కూడా పట్టదు. అంటే దీన్ని ఏ ఉద్దేశంతో చేస్తున్నామో దాన్ని బట్టి. కొంతమంది బరువు తగ్గడానికి చేస్తుంటారు, వాళ్ళు కొంచెం వేగంగా శీఘ్రంగా చేసుకోవచ్చు. మిగిలిన వాళ్ళు నెమ్మదిగా రిలాక్స్గా మంత్రయుక్తంగా చేసినట్లయితే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. పన్నెండు రౌండ్లు చేయడానికి మహా అయితే ఒక పన్నెండు నిమిషాలు. ఈ పన్నెండు నిమిషాల్లో మనం చక్కగా సంపూర్ణ ఆరోగ్యాన్ని మనం పొందవచ్చు. ఇంకా సమయం ఉన్నట్లయితే కొంచెం చిన్న చిన్న ఒక ఐదారు ఆసనాలు చేసుకొని కొంచెంసేపు ప్రాణాయామం చేసుకొని చివరికి మెడిటేషన్. మెడిటేషన్ లేకుండా సూర్య నమస్కారాలు కానీ లేకపోతే Yoga Practice కానీ ఉండవు. మెడిటేషన్ ప్రాధాన్యం ముఖ్యం అన్నమాట. ఆ చివరికి ఒక ఐదు పది నిమిషాలు ధ్యానం చేసుకుని చక్కగా ముగించినట్టయితే మనకి ఆ రోజుల్లో కూడా చాలా ఫ్రెష్నెస్గా ఉంటుంది, శక్తివంతంగా ఉంటుంది అన్నమాట మనకి.
Thank you.
Thank you.
Okay, చూసినట్లయితే Rath Saptami సందర్భంగా Visakhapatnam ఆంధ్ర యూనివర్సిటీలోని ఈ Yoga డిపార్ట్మెంట్లో సూర్య నమస్కారాలు అయితే చేస్తున్నారు. ఈ సూర్య నమస్కారాలు ప్రతిరోజు కూడా ఒక గంట సమయం కేటాయించుకొని ఈ సూర్య నమస్కారాలు చేసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా చేయాలి అని చెప్పేసి ప్రొఫెసర్ చెప్తున్నారు.